Welcome to TS9 Telugu news.
గ్రామాన్ని అభివృద్ధిలో రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలపడమే తమ లక్ష్యమని కొండాపూర్ నూతన సర్పంచ్ మార్క రాజ్ కుమార్ అన్నారు. చిగురుమామిడి మండల్ కొండాపూర్ గ్రామంలో నూతన గ్రామ సర్పంచ్గా మార్క రాజ్ కుమార్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం సర్పంచ్ మార్క రాజ్ కుమార్ మాట్లాడుతూ కొండాపూర్ గ్రామంలో తన సర్పంచ్ గెలుపు కోసం కృషి చేసిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కొండాపూర్ గ్రామంలో సంవత్సరంలోపు నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్మిస్తానన్నారు. గ్రామంలో వీధి దీపాలు, అవసరమైన చోట్ల సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేయిస్తానన్నారు. మహిళలు ఆడుకునే బతుకమ్మ పండుగ వేడుకల కోసం చెరువు సుందరీకరణ పనులు, ప్రతి ఇంటికి ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని అందజేస్తానన్నారు. యువత రాజకీయంలోకి రావడానికి పెద్దపీట వేస్తానన్నారు. గ్రామంలో పాలకవర్గానికి, ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజా సమస్యల్ని తీరుస్తానన్నారు.
కొండాపూర్ గ్రామ ప్రజలందరికీ, యువకులకి, అన్నా చెల్లెలకి, అక్క తమ్ములకి, ఈరోజు ప్రమాణ స్వీకారానికి ఇక్కడికి వచ్చిన అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొండాపూర్ గ్రామంలో మేము చేసే పనులు చాలా ఉన్నాయి. మొట్టమొదటిగా గ్రామ పంచాయతీ నిర్మాణం, రెండవది స్ట్రీట్ లైట్స్, సెంట్రల్ లైటింగ్ కూడా ప్రాబ్లం ఉంది. ఇవన్నీ ఒక్కొక్కటిగా మేము చేస్తూ మీకు 5 సంవత్సరాల కాలంలో కొండాపూర్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లి పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆశీస్సులతో, అండదండలతో గ్రామ అభివృద్ధి చేస్తానని మాట ఇస్తూ ప్రమాణం చేస్తున్నాను.
జై పొన్నం,
కొండాపూర్
జై కాంగ్రెస్.
ప్రజలు వాళ్ళ బిడ్డగా, వాళ్ళ ఇంట్లో మనిషిగా నన్ను చూసుకొని కొండాపూర్ చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని, అత్యధిక మెజార్టీని ఇచ్చిన ప్రజలందరికీ రుణపడి ఉంటూ వాళ్ళకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు కొండాపూర్ ప్రజలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా విజయంలో నాతో నడిచిన నా యువకులు, మా యూత్ సభ్యుల సహకారం ఎన్నడూ మరవలేనిది. వాళ్ళని ఒక ఫాలోవర్స్గా కాకుండా రాజకీయ నాయకులుగా వాళ్ళు ఏ రంగాల్లో వాళ్ళు ఎంచుకుంటే వాళ్ళకు ఖచ్చితంగా నా సహకారం ఉంటుందని మాట ఇస్తున్నాను. యూత్ సభ్యులు ఎన్నో రకాలుగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఎన్ని మభ్యపెట్టినా నన్ను విడవకుండా నాతో నడిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ యూత్ సభ్యులందరికీ మరొక్కసారి వాళ్ళ రుణం నేను ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో తీర్చుకుంటానని మాట ఇస్తున్నాను.
కొండాపూర్ ఆడపడుచులు అందరూ వాళ్ళ ఇంట్లో బిడ్డగా నేను చెప్పిన హామీలను వాళ్ళు ఖచ్చితంగా నమ్మి 100% చేస్తాననే నమ్మకం వాళ్ళకు ఉన్నది కాబట్టే నన్ను కొండాపూర్ గ్రామంలో అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. మొట్టమొదటిగా గ్రామ పంచాయతీ నిర్మాణం లేక ఈరోజు అంగన్వాడీ సెంటర్లో కూర్చుంటే మేము కూర్చునే ప్లేస్ కూడా లేక చాలా ఇబ్బంది అయింది. ఇది గత 10-15 సంవత్సరాలుగా ఎంతోమంది సర్పంచులు చేసినా అది కట్టలేకపోయారు. ఖచ్చితంగా ఈ 1 ఇయర్లో ఇక్కడే గ్రామ పంచాయతీ నిర్మించి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని మాట ఇస్తున్నాను. మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీ కష్ట సుఖాల్లో తోడుగా ఉండి మీకోసం పనిచేస్తానని, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని, ఎలాంటి వార్డు మెంబర్ల సహకారం, మా పాలకవర్గం సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళి మండల్ కాకుండా జిల్లా కాకుండా రాష్ట్ర స్థాయిలో కొండాపూర్ పేరును నిలబెడతానని ఖచ్చితంగా మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.